పవన్తో ఖుషీ లాంటి బ్లాక్ బాస్టర్ సినిమా దర్శకత్వం వహించాడు sj surya. దర్శకుడుగా అతడు సుపరిచితుడు. ఇప్పుడు నేచురల్ స్టార్ నాని నటించిన సరిపోదా శనివారంలో కీలక పాత్ర పోషించాడు. ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఈ సినిమా విడుదల కానుంది. ఇంతకు ముందే చిత్రబృందం హైదరాబాద్ సుదర్శన్ థియేటర్లో ట్రైలర్ని లాంచ్ చేసింది. థియేటర్లో వేడుక కోసం నాని అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వేదికపై మాట్లాడిన sj surya అభిమానుల సందడి నడుమ మాట్లాడేందుకు కొంత ఇబ్బంది పడ్డాడు. నాని ఫ్యాన్స్ హంగామా నడుమ అతడు మాట్లాడుతూ నాని స్వయం కృషిని ప్రశంసించారు. నాని కష్టపడి ఎదిగిన హీరో. ఆయనకి ఎలాంటి సినీ నేపథ్యం లేదు. మీ అందరి అభిమానం వల్లే ఆయన ఎంత ఎదిగారు. పరిశ్రమలో చాలా కష్టపడి పనిచేసిన మరో hero nani. కొత్త ప్రతిభకు అవకాశాలు కల్పించారు. ఆయన మంచి మనసుకు తగ్గట్టే ఈ సినిమా విజయం సాధించాలని అని అన్నారు. మూవీ గురించి ఒక విషయం చెప్పాలి. ఆయన సాటర్డే బాస ఈ మూవీలో అని నాని పాత్ర గురించి sj surya సరదాగా వ్యాఖ్యానించారు. sj surya మాట్లాడుతూ డివివి సంస్థ దానయ్య చాలా పెట్టుబడి పెట్టారు. సోకులపాలెం అనే విలేజ్ ని సెట్ లో వేశారు. మూవీలో నాని పాత్ర సూర్య, నిజ జీవితంలో నేను నేను సూర్య. నాని అభిమానుల ఎనర్జీ చూశాను. ఇలాంటి ఎనర్జీ సరిపోదా శనివారంలో ఉంటుంది. థియేటర్లో చూడండి. నేను ఖుషి తర్వాత మళ్ళీ సుదర్శన థియేటర్కి రాలేదు. చాలా కాలానికి నాని సినిమా కోసం వచ్చాను. నాని, ప్రియాంక, ఇతర నటులంతా బాగా నటించారు. నాని అభిమానుల ఎనర్జీ చూసి ఏం మాట్లాడలేకపోతున్నా. saripoda sanivaram విజయానికి మీరంతా సహకరించాలని అన్నారు.